ప్రళయం రాబోతుందని ముందే తెలుసుకున్న పరమాత్మ ఒక చిన్న చేప రూపంలో భూలోకానికి అవతరిస్తాడు. నదిలో తపస్సు చేస్తున్న సత్యవ్రతరాజు చేతిలో ఆ చిన్న చేప పడుతుంది. రాజా, నన్ను కాపాడు అని వేడుకుంటుంది. రాజు దానిని కాపాడతాడు. కాని ఆ చేప రోజుకోసారి పెరుగుతూ తొట్టెలో, చెరువులో, చివరకు సముద్రంలో కూడా సరిపోని మహా ఆకారాన్ని సంతరించుకుంటుంది. ఆ వెంటనే ఆ చేప తన అసలు స్వరూపాన్ని ప్రకటిస్తుంది. నేనే మహావిష్ణువు. తరువాతి కాలంలో మహాప్రళయం రాబోతుందని చెప్పి సత్యవ్రతుడికి ఒక భారీ పడవ నిర్మించమని ఆజ్ఞాపిస్తాడు. ఋషులు, వేదాలు, జీవజాలం అన్నీ ఆ పడవలో నిల్వ చేస్తాడు. ప్రళయం ప్రారంభమవుతుంది. ఆకాశం చీలిపోయినట్టు మేఘాలు కురుస్తాయి. భూమంతా నీటితో నిండిపోతుంది. అప్పుడు విష్ణుడు మహావిశాలమైన మత్స్యరూపంతో నాగరాజు వాసుకిని దారంగా మార్చి పడవను సముద్ర అలల్లో లాగుతూ రక్షిస్తాడు. నీరు తగ్గిన తరువాత సత్యవ్రతునికి ధర్మం, కర్తవ్యాలు, సృష్టి రహస్యాలను ఉపదేశించి వేదాలను మానవలోకానికి తిరిగి అందజేస్తాడు. అలా జీవరాశుల్ని కాపాడిన Mastya Avataram సృష్టికి నూతన ఆరంభాన్ని ఇచ్చింది.